Hello guys, welcome back to our channel Srimanpoojavlogs. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల కోసం ఈజీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ప్యాలల ఉప్మా ఎలా చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర ఇంగ్రీడియంట్స్ కావాలి. అండ్ పేలాలు, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, ఒక చిన్న సైజ్ నిమ్మకాయ కావాలన్నమాట దీనికోసం. అయితే స్పైస్ అయితే కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే పిల్లల కోసం కాబట్టి కొంచెం కారం అయితే తక్కువనే వేసుకోండి. ఇది మేము మా కోసం చేసుకున్నాం కాబట్టి అన్ని పచ్చిమిర్చి వేసాను, మీరైతే కొన్ని వేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్న. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. మంచిగా వేయించుకొని ఆ వేయించుకున్న పచ్చిమిర్చిలో ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ సన్నటివి అన్నమాట, కొంచెం చిన్నగానే తరగాలన్నమాట ఆనియన్స్. ఆనియన్స్ వేసుకున్న తర్వాత అవి బాగా వేగాలి. అవి మంచిగా వేయించుకొని, ఇది అయితే చాలా ఈజీ అండ్ ఈజీ అంటే ఈజీ హెల్దీ రెసిపీ అనమాట. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే లంచ్ బాక్స్ కోసం కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు బాగా వేగిన ఆనియన్స్లో మనం కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, చిటికెడంత గరం మసాలా. గరం మసాలా దేనికోసం అంటే కొంచెం ఫ్లేవర్ కోసం, టేస్ట్ వస్తుంది బాగా. గరం మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఊరికే పిల్లలకి అన్హెల్దీ ఫుడ్ ఇవ్వకుండా ఇలాంటి రెసిపీస్ అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో కొద్దిగంత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా తినాలి, హెయిర్ బ్లాక్ అవుతుంది అనమాట, వైట్ హెయిర్ రాకుండా హెల్ప్ చేస్తుంది కరివేపాకు. తర్వాత దీంట్లో నానబెట్టుకున్న మన పేలాలన్నమాట, కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలి, చల్ల నీళ్ళలోనే నానబెట్టుకోవాలి ఇవి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. 2-3 మినిట్స్ ఇట్లా వేసి తర్వాత బయటికి తీసేసి అది మనం ఇక్కడ దాంట్లో వేసుకోవాలన్నమాట. తాలింపు దాంట్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లో కొంచెం సరిపడినంత సాల్ట్ వేస్తున్నా. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే స్పైస్ వేసుకోండి, దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. మేమైతే బాగానే తింటాం కాబట్టి మేము కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాం పచ్చిమిర్చి కానీ ఇవన్నీ. పిల్లల కోసం అయితే కొంచెం తక్కువనే వాడండి. ఇది హెల్దీ రెసిపీ అనమాట. ఇది చేసి పెడితే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు మిమ్మల్ని చేయమని. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేస్తున్నా.
కొత్తిమీర కూడా టేస్ట్ కోసం. ఇక్కడ ఇంకొకటి నిమ్మకాయ అనమాట. ఒక నిమ్మకాయ పిండేస్తున్నా దాంట్లో. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. చాలా ఈజీ అంటే easy and healthy recipe. 5 minutes అంటే 5 మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ. చూడండి ఒకసారి, చాలా బాగుంది. ఇక్కడ మా చెల్లి కూడా తిని రివ్యూ చెప్తుంది ఎలా ఉంది అని చెప్పేసి. తన కోసమే చేశాను నేను, చేయమని చెప్పేసి అంటే తన కోసమే చేశాను. ఇప్పుడు చూడండి తన రియాక్షన్ ఎలా ఉందో చేసిస్తే. చాలా బాగుందని చెప్పేసి అన్నది తిని. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. పిల్లలకైతే చాలా ఈజీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. అండ్ ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందని చెప్పేసి నాకు కింద కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా అప్లోడ్ చేస్తాను, హెల్దీ రెసిపీస్. Thank you.